మిస్సమ్మ ప్రమాదంలో ఉందని తెలుసుకున్న ఆరు గుప్తాను అడుగుతూ ఉంటుంది. ఎలాగైనా నా చెల్లి ప్రాణాలు కాపాడుకోవాలని ఈ విధంగా అంటుండగా, బాలిక నీకు మునుపటిలాగా శక్తులు లేవు కదా, అలా ఎలా కాపాడుకుంటావు అని అంటుండగా, ఏదో ఒకలాగా నా చెల్లెల్ని కాపాడుకుంటాను, ఎందుకంటే నేనున్న తర్వాత ఏ ప్రమాదం కూడా ఇక నా కుటుంబం మీద పడకుండా చేసుకుంటాను, దయచేసి నన్ను కిందికి పంపు, రాజుగారిని అడిగి కిందికి పంపు గుప్తా అని అడుగుతూ ఉంటుంది. సరే బాలిక, నువ్వు అంతలా బాధపడకు, నేను రాజుగారిని అడిగొచ్చిన తర్వాత వెంటనే నిన్ను కిందికి పంపిస్తాను, త్వరగా వెళ్ళు గుప్తా, ఎందుకంటే నా వాళ్ళు ఆ రౌడీ చేతిలో ఏదన్నైతే నేను తట్టుకోలేను అని చెప్పేసి అన్న తర్వాత ఈలోపు యముండా అని చెప్పేసి యమధర్మరాజు అక్కడికి వస్తాడు. ప్రభులే వస్తున్నారు. ఏంటి అంత కంగారు పడుతున్నారు? ఏం లేదు ప్రభు, ఇక ఈ బాలిక కుటుంబం ప్రమాదంలో ఉంది, ఒక్కసారి వీక్షించుము అని చెప్పేసి అందులో చూసేసరికి ఇక ప్రమాదంలో ఉన్నట్టు కనబడుతుంది. దయచేసి మీరు నన్ను ఒక గంట సేపు కిందికి పంపిస్తే నా కుటుంబాన్ని కాపాడుకొని వస్తాను, ప్లీజ్ ప్రభు అని చెప్పేసి ఈ విధంగా ప్రాధేయపడుతూ ఉంటుంది ఆరు. బాలిక, ఇప్పుడు మునుపటిలాగా నీకు శక్తులు లేవు కదా, ఎలా కాపాడుకుంటావు? నా మనోవేదనే నా మనోధైర్యం అవుతుంది, ప్లీజ్ ఎలాగైనా సరే ప్రభు, ఇక ఎలాగైనా నన్ను కిందికి పంపించు అని చెప్పేసి ఈ విధంగా అనేసరికి, సరే బాలిక, నువ్వు ఇంతలా బాధపడుతుంటే నా మనసు కూడా ఇక వద్దని చెప్పరావట్లేదు, సరే బాలిక నువ్వు వెళ్ళుము అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, ప్రభు ఆ బాలికకు శక్తులు లేవు కదా, ఎలాగైనా ఆ కుటుంబాన్ని కాపాడు, ఇక ఆ కుటుంబాన్ని కాపాడుకునేది ఆ బాలిక, ఆ బాలికకు తెలియకుండానే మరో అవతారంలో ఆ బాలిక ఆ కుటుంబాన్ని కాపాడుకుంటుంది అని ఈ విధంగా అనేసరికి, ఎలా ప్రభు ఒకసారి వీక్షించుము అని అంటుండగా ఈలోపు రౌడీలు వెంటనే ఇక మిస్సమ్మ మీద పిల్లల మీద అటాక్ చేస్తుండగా అక్కడి నుంచి మనోహరి తప్పించుకుంటుంది. ఇక మిస్సమ్మను చంపడానికి రౌడీలు వెనకాల ఫాలో అవుతుండగా వెంటనే ఇక అక్కడ ఊబి ఉంటుంది కదా, ఆ ఊబి వైపు అంజు పాప ఆనంద్ ఊరికి వస్తూ ఉంటారు. వెంటనే మిస్సమ్మ గట్టిగా అరుస్తూ ఉంటుంది. కానీ రౌడీలు కూడా ఇక అంజు పాప వెనకాల చంపడానికి వస్తూ ఉంటారు. ఈలోపు ఇక ఒక్కసారిగా మిస్సమ్మ ఒక చెట్టు దగ్గర ఆగిపోతుంది. తన కడుపులో బిడ్డ అమ్మ ప్రమాదం అమ్మ ప్రమాదం అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటుంది. కానీ మిస్సమ్మ కళ్ళు తిరిగినట్టుగా మొత్తం చెమటలు పట్టేస్తాయి. ఈలోపు వెనకాల రౌడీ చూసి నిన్ను నిన్ను టార్గెట్ చేసి నిన్ను చంపడానికే నీ వెనకాల ఫాలో అవుతున్నావు, దొరికావే, నిన్ను చంపేదాకా వదిలిపెట్టం అని ఈ విధంగా ఆ రౌడీ మిస్సమ్మ చెట్టు దగ్గర ఆగేసరికి రౌడీ వస్తుండగా గమనించిన మిస్సమ్మ వెంటనే అక్కడి నుంచి పారిపోవాలని చూస్తుంది. అదే సమయానికి ఇక ఒక్కసారిగా మానవ అదే అవతారం నుంచి ఇక పులి అవతారంలో మారిపోతుంది. ఆరు ఒక్కసారిగా ఇక పులి అవతారంలో మారిపోయేసరికి ఆ పులి ఆగ్రహానికి ఇక ఉగ్ర నరసింహలాగా కల్లేర చేసి వస్తుండగా వెనకాల మిస్సమ్మని చంపబోతున్న రౌడీలు ఆ పులిని చూసి వామ్మో పులి ఇక చంపడానికి వస్తుందని చెప్పేసి అక్కడ కత్తి వదిలిపెట్టి చుట్టుపక్కల ఉన్న రౌడీలు కుటుంబాన్ని అదే ఆరు కుటుంబాన్ని చంపడానికి వస్తున్న ఆ రౌడీలు ఆ పులిని చూసి పారిపోతారు. ఇక్కడ వెంటనే మిస్సమ్మ కింద పడిపోతుంది కదా. ఇక ఒక్కసారిగా అక్కడున్న పులి వెళ్ళిపోతుంది. ఆరు ఒక రూపానికి వస్తుంది కదా, మిస్సమ్మ అని చెప్పేసి పిలుస్తూ ఉంటుంది. కానీ పిల్లలు వేరే వేరే చోట్లలో ఉంటారు కదా. ఒక్కసారిగా ఇక మిస్సమ్మ కింద పడిపోవడం చూసిన అంజు పాప మిస్సమ్మ అని చెప్పేసి అందరు కలిసి ఆ చెట్టు దగ్గరికి వస్తారు. కళ్ళు తిరిగిన మిస్సమ్మను వెంటనే అదే వెహికల్లో వేసుకొని ఇక రామ్మూర్తి ఇంటికి తీసుకెళ్తారు. ఈలోపు రామ్మూర్తి వెంటనే ఇక అమర్కి కాల్ చేసి జరిగిన విషయం చెప్తారు. ఇంకా నేను వెంటనే ఆన్ the స్పాట్లో వస్తానని చెప్పేసి కాల్ కట్ చేసిన తర్వాత ఈలోపు మనోహరి ఇక రణ్వీర్ పెట్టిన రౌడీలు ఎందుకు అసలు మన విషయం చెప్పలేదా, ఆ రౌడీలు ఎంత చితక బాధారు తెలుసా అని చెప్పేసి ఇక అందరు కలిసి రామ్మూర్తి ఇంటికి వచ్చిన తర్వాత వెంటనే ఇక ఫోన్ చేస్తుంది రణ్వీర్కి మనోహరి. నీకేమన్నా పిచ్చి గాని పట్టిందా? రౌడీలను ఫోన్ చేసి చెప్పవా? వాళ్ళు ఎంతలా టార్చర్ పెట్టారో తెలుసా? కనీసం నేను అందులో ఉన్నానని చెప్పేశానవా? ఏంటి మనోహరి పిచ్చిగాని పట్టిందా? నేను రౌడీలను పంపించడం ఏంటి? ఏంటి నువ్వు రౌడీలను పంపించలేదా? ఆల్రెడీ పంపిస్తా అన్నావు కదా. నేను పంపించలేదు, ఇంకా పంపిస్తామనేసరికి ఇక వేరే ప్రాబ్లం వచ్చింది. అంటే ఇప్పుడు పంపించిన వాళ్ళు రౌడీలు నువ్వు పంపించిన వాళ్ళు కాదా? అరే నేను చెప్పింది నీకు అర్థమవుతుందా? నేను ఏ రౌడీలను పంపించలేదు. ఏం జరిగింది? ఇక జరిగిన విషయం అంతా చెప్తూ ఉంటుంది. ఒక్కసారిగా రణ్వీర్ షాక్ అయిపోతారు. మరి వచ్చిన రౌడీలు ఎవరు? మిస్సమ్మను చంపాలని చెప్పేసి మిస్సమ్మ వెనకాల వెళ్ళారు. మేము అక్కడి నుంచి తప్పించుకున్నాం. సరే నేను మళ్ళీ కాల్ చేస్తానని చెప్పేసి కాల్ కట్ చేస్తుంది. వచ్చిన రౌడీలు మిస్సమ్మను చంపడానికి ప్రయత్నించడం ఏంటి? అసలు వచ్చిన రౌడీలు ఎవరు అని చెప్పేసి ఈ విధంగా రణ్వీరు మరోవైపు మనోహరి ఆలోచిస్తూ ఉంటుంది. చెంబా వచ్చిన రౌడీలు ఎవరు? ఇక రణ్వీర్ పంపించిన రౌడీలు కూడా కారట, మరి వచ్చింది ఎవరు అని చెప్పేసి ఆలోచిస్తుంటుంది. ఏలోపు వెంటనే అమర ఒక్కడికి వచ్చేస్తాడు కదా. ఇక కాస్త స్పృహ తప్పి కింద పడిపోతుంది కదా. వెంటనే డాక్టర్ని పిలిపించి చెక్ చేసిన తర్వాత పర్వాలేదని చెప్పేసి డాక్టర్ అంటుంది. ఆల్రెడీ ఈ సిచ్యువేషన్ ఇలా ఉంటుందని చెప్పేసి కంగారు పడ్డాను. ఏ సిచ్యువేషన్ అయితే ఎదురు పడద్దనుకున్నానో అదే సిచ్యువేషన్ ఇక ఎదురు పడింది అని చెప్పేసి ఈ విధంగా అంటాడు. ఈలోపు రాతుర్కి తలకు ఇక బలమైన గాయం తగులుతుంది కదా, డాక్టర్ కట్టు కట్టేస్తుంది. ఇక మిస్సమ్మ అని చెప్పేసి పిలిచిన తర్వాత ఏమండి అని చెప్పేసి కళ్ళు తెరుస్తుంది. ఇక ఒక్కసారిగా మిస్సమ్మ అమ్మను పట్టుకొని చాలా బాధపడుతూ ఉంటుంది. పిల్లలందరూ ఒక్కసారిగా మిస్సమ్మ దగ్గరకు వచ్చి పట్టుకొని ఏడుస్తూ ఉంటారు. మీకేం కాకూడదు, మీ ప్రాణాలు నా ప్రాణాలు అడ్డేసి కాపాడుకుంటానని చెప్పేసి మిస్సమ్మ అంటూ ఉంటుంది. ఇక అసలు వాళ్ళు ఎవరో కూడా తెలియట్లేదు. వెంటనే ఇక పై ఆఫీసులకు ఫోన్ చేసి వాళ్ళు వచ్చిన ఇక సీసీ కెమెరా ద్వారా తెలుసుకోవాలని చెప్పేసి వెంటనే పై అధికారులకు చెప్తాడు. పోలీసుల కంప్లైంట్ కూడా ఇస్తాడు అమర్. ఎలాగైనా సరే ఇక వీళ్ళ వెనకాల ఫాలో అయిన రౌడీ ఎవరు, వాళ్ళ వెనకాల ఎవరున్నారు, లేకపోతే రణ్వీరా అని చెప్పేసి రాత్రి విధంగా అంటుండగా రణ్వీర్ కాదు ఏరో ఒకరున్నారు. అంతేకాదు అంతేకాదు సార్, మిస్సమ్మ వెనకాలే ఆ రౌడీలు ఫాలో అయ్యారని చెప్పేసి చెప్తూ బాబు నన్ను క్షమించు బాబు, మీరు వద్దని చెప్పినా కూడా ఈరోజు నేను తీసుకొచ్చాను, పర్వాలేదు మామయ్య. సరే బాబు, శ్రీమంతానికి అన్ని ఏర్పాట్లు చేస్తాను, శ్రీమంతం అయిపోగానే మళ్ళీ తిరిగి హైదరాబాద్కి వెళ్ళిపోదాం, ఇక ఇదంతా చూస్తుంటే నాకు చాలా భయం వేస్తుంది అని చెప్పేసి ఈ విధంగా ఇక రామ్మూర్తి బాధపడుతూ, ఏం కాదు మామయ్య, ఎలాగైనా సరే శ్రీమంతం అయిపోయిన తర్వాత మళ్ళీ హైదరాబాద్కి వెళ్ళాలి, కానీ మీరందరూ కలిసి చాలా జాగ్రత్తగా ఉండాలి, ఏ టైంలో అయినా సరే ఎవరు వచ్చేది కూడా తెలియదు అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా శ్రీమంతం జరిపిస్తున్నారు. ఇప్పుడు ఏం చేయాలి, అసలు కడుపులో బిడ్డ భూమి దిగొస్తే నాకు ప్రమాదం కదా, ఏదైనా సరే కడుపులో బిడ్డను చంపాలని చెప్పేసి ఈ విధంగా ఇక చెంబతో పాయసం తెప్పిస్తుంది. ఇక ఎలాగో పులిహోర చేస్తారు కదా, ఆ పులిహోరలో ఖచ్చితంగా ఈ విషం కలిపి అందులో పెడితే ఖచ్చితంగా ఇక మిస్సమ్మ తింటుంది, మిస్సమ్మ కడుపులో బిడ్డ ఒక్కసారిగా చచ్చిపోతుందని చెప్పేసి ఈ విధంగా మనోహరి అనుకుంటుంది. శ్రీమంతానికి అన్ని ఏర్పాట్లు చేసిన ఇక అమరును మిస్సమ్మ ఫోటోలు దిగుతుండగా ఈలోపు విషం కలుపుతూ ఉంటుంది మనోహరి. మరి ఏం జరగబోతుంది? ప్రమాదం నుంచి కడుపులో బిడ్డ కాపాడుకుంటుందా, లేకపోతే మళ్ళీ ఆరు వచ్చి మిస్సమ్మను కాపాడుతుందా? ఇక భూమి మీదకి వస్తుందా ఆ బిడ్డ? మూడు నాలుగు ముచ్చటగానే అసలు పుట్టంగానే చనిపోతుందా? విధి విచిత్రం ఎలా మారబోతుందా అనేది రివ్యూలో తెలుసుకుందాం, మిస్ కాకుండా.